హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? ఇంకా నేనైతే ఈరోజు ఎండుమిరపకాయల గోంగూర చట్నీ అయితే చేస్తున్నానండి. మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. దానికోసం అయితే ఒక 5-6 ఎండుమిరపకాయలను ఆయిల్లో ఎంపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 6-7 రెబ్బల ఎల్లుల్లిపాయలను అయితే వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను అయితే వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలి. నేనైతే గోంగూర 3 కట్టలు అయితే తీసుకున్నానండి. కొంచెమే ఆకైతే వెళ్ళింది. గోంగూరను మనము తెంపేటప్పుడు అయితే చూసి ఒక్కొక్కటిగా తెంపాలండి. పురుగు అయితే గూడు కట్టుకొని ఉంటది. అలాగే 2-3 నీళ్ళతోటి వాష్ చేసుకోవాలండి, మట్టి అయితే ఉంటుంది. ఇంకా ఎండుమిరపకాయలు ఏంపంగా మిగిలిన ఆయిల్లో అయితే గోంగూరను అయితే ఎంపుకోవాలండి. ఇంకా నేనైతే చేతితోటి తిప్పుతున్నాను, మీరైతే తిప్పకండి, చేయగలుగుతుంది. ఇక్కడ చూడండి, గోంగూరలో అయితే నీళ్ళు ఎట్లా ఊరినాయో. మనము గోంగూరని ఎంపేటప్పుడు మిక్స్ చేస్తూనే ఉండాలండి. మంట స్లిమ్లో పెట్టుకొని మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఆఖరికి ఇక్కడ చూడండి, కొద్దిగా అయితే అడుగైతే అంటిందనమాట. ఇంకా ఎండుమిరపకాయలను అయితే మిక్సింగ్ బౌల్లో వేసి గ్రైండ్ అయితే చేసుకోవాలండి. ఒక 30 సెకండ్స్ పాటు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఎండుమిరపకాయల ఇత్తులు నలిగాయా లేదా అనేసి చూసుకోవాలండి. ఇంకా ఇక్కడైతే గోంగూరనైతే ఎంపుకున్నాము కదా, ఇంకా అదైతే వేడి చల్లారిన తర్వాత మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసుకోవాలండి. నాకు రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. కానీ మా ఇంట్లో పెద్ద రోల్ అయితే లేదు, చిన్న రోల్ ఉందండి. అందులో ఏం నూరినా కూడా కింద పడిపోతూ ఉంటుంది, లేదంటే కంట్లో పడిపోవడము, సరిగా నలగదనమాట. రోటి పచ్చడిలానే గోంగూర చట్నీని నూరాలనేసి నేనైతే ఒకరోజు ఒక ప్లాన్ చేశానండి. అది ఎలా అంటే, ఎండుమిరపకాయల్ని మిక్సింగ్ బౌల్లో వేసి గ్రైండ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఏంపిన గోంగూరని కూడా అందులో వేసి ఇలా స్పోప్ స్పూన్ తోటి స్లోగా ఇలా తిప్పానండి. లోపల చక్కగా మనం రోట్లో నూరినట్టుగానే నలిగిందనమాట. మంచి టేస్ట్ అయితే ఉంది. ఇంకా మీకైతే యూజ్ అవుతుందనేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. ఏం లేదండి, స్లోగా అందులో వేసి ఒక సైడ్ నుంచి వెళ్ళి మిక్స్ చేయాలి. అలాగే స్లోగా నెమ్మది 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 నెమ్మదిగా మిక్స్ చేసే కొద్దీ చక్కగా నలుగుతుందండి. సూపర్గా అయితే ఉంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి ఎలా నలిగిందో, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇంకా పెద్ద రోలు లేదు కాబట్టి ఇలా ఇబ్బంది పడే వాళ్ళకైతే చాలా బాగా హెల్ప్ అవుతుందనేసి వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా మా పాపకైతే అన్నం పెట్టేస్తున్నాను అనమాట. నాకు మా పాపకి ఎండుమిరపకాయల గోంగూర చట్నీ అంటే చాలా ఇష్టం అండి. కానీ మా హస్బెండ్కి అయితే పచ్చిమిరపకాయలు అలాగే పల్లీలు వేసి నూరిన గోంగూర చట్నీ అంటే ఇష్టము తనకి. ఇక్కడ చూడండి, మా పాప అయితే అన్నంలోకి నంచుకోవడానికి మిర్చి కూడా వేసుకుంది. అలాగే గోంగూర చట్నీ చూడండి ఎలా కలుపుకుంటుందో, తనకైతే చాలా చాలా ఇష్టం అనమాట. ఈ వీడియో అయితే సిటీలో ఉండే వాళ్ళకు చాలా బాగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే సిటీలో ఉండే వాళ్ళ దగ్గర పెద్ద రోళ్ళు ఉండవు. అలాగే వాళ్ళు రోటి పచ్చడి తినాలన్నా కూడా వాళ్ళకు తినే ఛాన్స్ ఉండదనమాట. ఇంకా కొంతమంది అయితే ఓనర్స్ రోట్లో నూరుతూ ఉంటే సౌండ్ వస్తుంది కదండి, దానికి కూడా ఒప్పుకోరనమాట వాళ్ళు.
అందుకనేసి అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, మా పాప ఎంత ఎంజాయ్ చేస్తూ తింటుందో. మరి ఈ వీడియో అందరికీ హెల్ప్ అవుతుందా లేదా నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు ఒక లైక్ చేయడం వలన మరికొంతమందికి వీడియో అయితే నోటిఫికేషన్ వెళ్తుందండి. తెలియని వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది కదా. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. జొన్న రొట్టెలు, బాలింత కాయము, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. అందరికైతే హెల్ప్ అవుతాయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.